మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. Two ten square yards, south ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి near by Cherlapally railway station, Chengicherla. మనకి చెంగిచెర్ల టు టువర్డ్స్ ఇటు పోచారం రాజీవ్ స్వగృహ టూ బిహెచ్కే హోమ్స్ వెళ్ళే రూట్లో ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఇది ప్లాట్ టోటల్గా ఫార్టీ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుంది. సౌత్ ఫేస్, చుట్టూ కూడా ప్రీకాస్ట్ వాల్ పెట్టింది. ఇక్కడ మనకి పక్కనే ఇది హెచ్ఎండిఏ వెంచర్ అండి. దీంట్లో ఆల్రెడీ హౌజెస్ కూడా ఉన్నాయి. హౌజెస్ చూడొచ్చు. ఇదంతా సరౌండెడ్ లొకేషన్. ఇది రోడ్డు, ఇది ప్లాట్. ఇన్వెస్ట్మెంట్ గురించి బెస్ట్ ఆపర్చునిటీ అండి ప్లాట్. ఇది హెచ్ఎండిఏ వెంచర్ని ఆనుకునే ఉంటుంది. ఈ ప్లాట్ ముందు రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇది. దీనికి ప్రైస్ వచ్చేసి twenty five thousand per square yard చెప్తున్నారండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.